ప్రజల ఆకాంక్షలు నెరవేరేలా నూతన ప్రభుత్వం పనిచేస్తుందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. చల్లపల్లి మండలంలోని పాకోలు శివారు మేకవారిపాలెంలో టీడీపీ యువనేత గుత్తికొండ వంశీ, మేకవారిపాలెం గ్రామ టీడీపీ గౌడ యువత కాగిత స్వామీలు రాజులపాటి సురేష్, మురాల సురేష్ మరియు గౌడ యువకుల ఆధ్వర్యంలో ఆదివారం సార్వత్రిక ఎన్నికల విజయోత్సవాలు, మండలి వారి విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, ఆయన తనయుడు మండలి వెంకట్రావు ముఖ్య అతిథులుగా విచ్చేయగా వారికి మహిళలు హారతులిచ్చి అపూర్వ స్వాగతం పలికారు. టీడీపీ నాయకులు, రైతులు, యువకులు, పిల్లలు సందడిగా భారీ బైక్ ర్యాలీతో వారికి స్వాగతం పలికి భారీ గజమాలతో ఘనంగా సత్కరించారు. బుద్ధప్రసాద్ కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణాలు మొదలుకొని గ్రామాల వరకు అన్ని వర్గాల ప్రజలు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి సంపూర్ణ మద్దతు ఇచ్చారన్నారు. ప్రధానంగా వైసీపీ పాలనలో ధాన్యం అమ్ముకునేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడంతో పాటు తడిసిన ధాన్యం, పచ్చి ధాన్యం సకాలంలో అమ్ముకోవడానికి నానా బాధలు పడిన రైతులు విసుగుపుట్టి కూటమికి ఏకపక్షంగా మద్దతిచ్చారన్నారు. అన్ని వర్గాల ప్రజలు ఆదరామానాలతో ఏర్పడిన నూతన ప్రభుత్వం ద్వారా ప్రజలకు సుపరిపాలన అందిస్తామన్నారు. రైతులు, యువత, మహిళలు, పేదల సంక్షేమ ధ్యేయంగా ప్రభుత్వ పరిపాలన ఉంటుందన్నారు. కార్యక్రమంలో టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి యార్లగడ్డ శ్రీనివాసరావు, టీడీపీ సీనియర్ నాయకులు వేమూరి రమేష్, మేకా పెద్దబ్బాయి, తెలుగు యువత జిల్లా నాయకులు గుత్తికొండ వంశీ, పారిశ్రామికవేత్తలు గుత్తికొండ కోటేశ్వరరావు, రావేళ్ల ఉదయ్, మాజీ డీసీ చైర్మన్ నిడమనూరు దిలీప్ కుమార్, మేకా శ్రీను, కోట పద్మావతి, చల్లపల్లి సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, ఎంపీటీ సభ్యులు మాలెంపాటి శ్రీనివాసరావు, మేకా సత్యనారాయణ ప్రసాద్, బంగారుబాబు, పైడిపాముల స్వప్న, రాజులపాటి అంకమ్మ, టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు మేకా వెంకటేశ్వరరావు, లంకతోట మధు, జనసేన పార్టీ చల్లపల్లి పట్టణాధ్యక్షులు బోదలపాటి వీరబాబు, జనసేన పార్టీ నాయకులు పసుపులేటి రవికుమార్, కోళ్ల ప్రసాద్, సూదాన్ నందగోపాల్, మురళీకృష్ణ, మేకవారిపాలెం గ్రామ టీడీపీ గౌడ యువత భోగాది బాను, రాజులపాటి నాగమల్లేశ్వరరావు, కాగిత మురళీలతో పాటు పెద్ద సంఖ్యలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.